ఇదే వాలంటీర్ల ద్వారా తప్పులు జరిగిపోయినాయి, ముప్పై వేల పైచీలకు మహిళలు మిస్ అయ్యారు, మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే మహిళల్లో వెలికి తీస్తాం అని డిప్యూటీ సీఎం గారు చెప్పి మహిళలకు ప్రత్యేక చట్టాలను తీసుకొస్తాం, తన్ని తరిమేస్తామని కబుర్లు చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ గారు ఏమైపోయారు ఇప్పుడు?
పవన్ కళ్యాణ్ గారు
ఆ చట్టాలు ఏమైపోయినాయి?
అంటే ఇప్పుడు ఎన్నికల ముందు చెప్పిన మాటలకి ఇప్పుడు ఏం తేడా లేదంటారా?
ఏం బ్రహ్మాండంగా ఉంది.
కలుస్తుందా?
చంద్రబాబు పవన్ కళ్యాణ్ గారు ఏ
ఏ ఆడబిడ్డకి అన్యాయం జరిగినా మరుక్షణం నేను ఉంటానని చెప్పి అన్నారు.
ఉన్నారుగా. ఎందుకంటే ఈరోజు పవన్ కళ్యాణ్ గారికి సినిమా సెట్టింగ్ టైప్లో ఆయన రాజకీయ జీవితం, పొలిటికల్ జీవితం ఒకటే అనుకుంటున్నారు. ఈరోజు స్క్రిప్ట్ మంచి యాక్టింగ్ చేసాం, ప్యాకప్, రేపు మళ్ళీ కొత్తగా. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా ఆ పవన్ కళ్యాణ్ గారికి ఏం కావాలో చంద్రబాబు నాయుడు గారు క్యాచ్ చేశారు. సినిమా సెట్టింగ్ టైప్లో నాలుగు కార్లు, నలభై మంది సెక్యూరిటీ, అంగు ఆర్భాటంలో నడుస్తున్నారు తప్ప ఆయన శాఖలో కూడా ఆయనకు అనుభవం లేదండి, తెలుసుకునేటువంటి పరిస్థితిలో కూడా లేడు.
అంటే ఈ స్క్రిప్ట్ అనేది చూస్తే దాదాపు గత ఐదేళ్ల పాలన ఐదేళ్ల కాలంలో కూడా వైసీపీ తాడేపల్లి నుంచి కూడా స్క్రిప్ట్ వచ్చింది. బూతులు మంతులు కూడా బూతులు మాట్లాడడం కూడా తాడేపల్లి నుంచి వచ్చిందేనా? జగన్మోహన్ రెడ్డి గారి నుంచి వచ్చిందా?
మన అంటే మన విజయవాడ మన విజయవాడలో central M L A, present M L A Bonda Umamaheswararao గారు కూడా యాక్సెప్ట్ ఆహా నాకు ఎందుకు వస్తుందండి ఏ నాయకుడు
హెడ్ ఆఫీస్ వచ్చిందని అంటారా? అంటే మీ పార్టీ నుంచి మీ పార్టీ నుంచి బయటకు వచ్చినటువంటి నాయకులే చెప్పారు. శ్రీరెడ్డి శ్రీరెడ్డి కానీ శ్రీరెడ్డి కానీ ప్రేమ్ రవిచంద్ర రెడ్డి కానీ ఈ నాయకు బయట నుంచి ఏదైతే వైసీపీ నుంచి పార్టీ నుంచి బయటకు వచ్చారో ఆ నాయకులు చెప్పే ప్రతి ఒక్కరు చెప్పే మాటే అది. పార్టీ హైకమాండ్ వచ్చినటువంటి స్క్రిప్ట్ ప్రకారం మేము మేము ఇక్కడ మాట్లాడడం జరిగింది, మా వ్యక్తిగతం కాదు. సజ్జల రామకృష్ణారెడ్డి ఇచ్చిన స్క్రిప్ట్ ప్రకారం మేము చదివాము.
అని ఎక్కడా చెప్పాల, వీళ్ళు వచ్చిన బయటకు వచ్చిన ఎక్కడా చెప్ప ఏ పార్టీలో
ఆ బూతులు కూడా పార్టీ నుంచి ఇచ్చిందే. ఎదుటి ఎదుటి పార్టీ ఎదుటి పార్టీ వ్యక్తుల్ని బూతులు తిడితేనే మా అధ్యక్ష మా అధినాయకుడికి ఆనందం అనేది వాళ్ళ ఆరోపణ. వాస్తవం అంటారు.
అలా అలా ఏం వాళ్ళు బయటికి వెళ్తేనో
ఎదుటి పార్టీ నాయకుల్ని బూతులు తిట్టించడం జగన్మోహన్ గారు కరెక్ట్ అంటారు?
అన్నా ఇదిగోండి ఎవరు మేము చేసామని ఎక్కడన్నా అన్నారా?
అది మీ నాయకులు చెప్తున్నారు కదా, మీ పార్టీ నాయకులు, మీ పార్టీ వైసీపీలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి వైసీపీలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డిని రాముడు దేవుడు అన్నటువంటి నాయకులే ఈ రోజున పార్టీ మారేటప్పుడు చెప్పే మొట్టమొదటి మాట ఇది.
ఎవరు బయటికి బయటికి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు మా నాయకులు ఎలా అవుతారు? వాళ్ళ రాజకీయ మనుగడ కోసం, వాళ్ళ ఆలోచనల కోసం బయటికి వెళ్ళిపోతే అవును ఎవరైనా సహజమే కదన్నా. ఇప్పుడు మీరు వాస్తవాలు అయితే ఇక్కడ అనొచ్చు కదా, బయటికి వెళ్ళిపోయిన తర్వాత మీరు రాజకీయ ప్రయోజనాల కోసమే కదా బయటికి వెళ్ళింది. రాజకీయ ప్రయోజనాల కోసం మీరు బయటికి వెళ్ళిన తర్వాత స్వచ్ఛంద సేవ చేస్తున్నారు లేదు కదా, ఇంకో పార్టీ గొడుగు కింద ఉండి వాళ్ళు చెప్పినట్టు స్క్రిప్టే చెప్తున్నారు. సుజనా చౌదరి గారు ఆ రోజు బయటికి వెళ్ళిపోయారు. పోలవరం అన్యాయం అయిపోవడానికి, పోలవరం గ్యా అభివృద్ధి జరగకపోవడం, దాన్ని కన్స్ట్రక్షన్ చేయకపోవడానికి కారణం ముమ్మాటికి చంద్రబాబు నాయుడు గారే. కేంద్రం కడతానటువంటి పోలవరాన్ని నేను కడతాను వీరుణ్ణి సూర్యుడిని అని తెచ్చాడు. ఇక్కడ ఏం పరిస్థితి లేదని సుజనా చౌదరి గారు అన్నారు. ఆ రోజు మీరు అధికారంలో లేనప్పుడు సీఎం సీఎం రమేష్ గారు బయటికి పోయారు. మంత్రిగా చేసినటువంటి మన ప్రకాశం జిల్లాకి సంబంధించినటువంటి మంత్రులు కూడా వెళ్ళారు. అంటే మీరు ఏమన్నా ఆ రోజు బయటికి వెళ్ళిపోతే ఏమన్నా భగవద్గీత చదివారండి?
అంటే మీ హయాంలో పోలవరం పోలవరం ఎలా డెవలప్ చేశారు? నిర్మాణం ఎంతవరకు సాగింది?
ఖచ్చితంగా మా అధికారంలో ఉన్న పోలవరాన్ని ఈరికి మాదిరిగా పోలవరం సోమవారం జయము జయము చంద్రాన్న అని పాటలు పెట్టించి భోజనాలకి ట్రాన్స్పోర్ట్లకి వెహికల్స్ పెట్టి వందల కోట్లు మేము ఎక్కడ వృధా చేయలేం. పోలవరానికి నిధులు కేటాయింపులు చేసాం. మా ఏదైతే ఇప్పుడున్నటువంటి డయాఫ్రమ్ వాల్ కానీ ఇప్పుడు జరిగినటువంటి పోలవరం ఇప్పుడు స్టిల్ ఉన్నది కూడా మేజర్ శాతం seventy to eighty percent Y S R Congress party అధికారంలో ఉన్నప్పుడు చేసిందే.
ఎంతవరకు జరిగింది వర్క్లు అంటారు మీరు?
ఖచ్చితంగా major eighty to ninety percent మేం చేసిందే. వీళ్ళకి చేతకాంతనం కేంద్రం కడతానన్నది మీరు ఎందుకు తీసుకున్నారండి? మీరే చెప్తున్నారు, మీ నాయకులే కదా వాళ్ళు కూడా బయటికి వెళ్ళిపోయిన తర్వాత చెప్పిన మాట.
మరి మీరున్నప్పుడు చెప్పొచ్చు కదా, మీది కేంద్రం ప్రాజెక్ట్, ఇది కేంద్రమే కట్టాలి, మరి రాష్ట్ర రాష్ట్రం కట్టే పరిస్థితి అని చెప్పి వెనక్కి చేయవచ్చు కదా.
అవును, కేటాయింపులు ఇప్పుడు అదే అంటారు. అప్పుడు కూడా వీళ్ళు ఏమంటారు, మీ చేతకాంతనం దానివల్ల. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు హామీలు చూస్తే భయం వేస్తుందని, ఇంకా ఆయనకు మాకు తేడా ఉండాలి కదా. మా నాయకుడు మొదటిసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా ఎక్కడా భయపడలేదు. మీకు అదే మా మా ప్రభుత్వంలో వచ్చినటువంటి కరోనా గీన మీ ప్రభుత్వంలో వస్తే ఈ మూడు లక్షల ఇరవై రెండు కోట్లు ఓన్లీ కరోనా ఖర్చు పెట్టామని చెప్పేటువంటి పరిస్థితి మీ ప్రభుత్వం ఖచ్చితంగా ఉంటుంది.
వైఎస్ఆర్సీపీ పార్టీ ఓడిపోవట ప్రధాన కారణం ఏంటంటారు? అప్పుడు ఆ రోజు ఉన్నటువంటి మీ పార్టీలో ఎమ్మెల్యేలు మంత్రులు బూతులు తిట్టడం వల్ల అంటారా?
ప్రధాన కారణం అలా ఏం కాదు, ఎందుకంటే అబద్ధం.
దేనివల్ల, దేనికి ప్రధానమైన కారణం? నూట యాభై ఒక్క సీట్లు వచ్చేటువంటి వైసీపీ వైసీపీ పార్టీకి ఎందుకు పదకొండు పడిపోయింది?
ఇప్పుడు మేము four
ఓటమి కారణం ఏంటంటారు? Why not one seven one seventy five అన్నారు, నా ఎస్సీ నా బీసీ అన్నారు, ఏమైపోయారు నా ఎస్సీ నా బీసీ అంటే?
ఇప్పుడు ఇప్పుడు మీరు గమనిస్తే గత ఎలక్షన్ ప్రత్యక్షంగా మూడు పార్టీలు, పరోక్షంగా మూడు పార్టీలు పోటీ చేస్తే వాళ్ళకు వచ్చిన ఓట్ షేర్ అంతా ఇండివిజువల్గా మేము అన్న సీట్లు చూడొద్దు అన్న.
వైసీపీ ఓడిపోవటానికి ప్రధాన కారణం ఏంటి? వైసీపీ ఓడిపోవటానికి ప్రధాన కారణం ఏంటి?
గతంలో ఇదే ఇదే జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్
నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లు పడిపోవడానికి కారణం ఏంటి?
అన్న, పవన్ కళ్యాణ్ గారు గతంలో ఎమ్మెల్యే కూడా కాదన్నా, తన పార్టీలో గెలిచినటువంటి ఒక శాసనసభ్యుడు కూడా మా పార్టీలోకి వచ్చాడు.
ఇప్పుడు డిప్యూటీ సీఎం కదా,
ఓట్ ఓ డిప్యూటీ సీఎం ఏముందన్న మా దాంట్లో ఐదు ఆరుగురు చేశారు, డిప్యూటీ సీఎం ఉంది.
అంటే మీద మీ ప్రభుత్వం చేసిన డిప్యూటీ సీఎంలో నాలుగు గీసుకుంటా కూడా పనిచేయదని చెప్పి కూడా జనసేన జనసేన నాయకులు చెప్తున్నారు.
అంటే ఇప్పుడు పవన్ అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చింది కూడా
అంటే అధికారాలు ఏమి లేవు, అధికారాలు ఏమి లేవు, పేరుకే ఎస్సీ బీసీ మైనార్టీ, అధికార అధికారం అంతా రెడ్ల దగ్గర ఉందని చెప్తారు.
అంటే ఇప్పుడు పవన్ అదే అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చిన డిప్యూటీ సీఎం కూడా నాలుగు గీసుకోవడానికి పనికిరాదా?
వాస్తవం కాదు అది?
వాళ్ళు చెప్పిన మాటలేగా. అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చిన డిప్యూటీ సీఎం ముమ్మాటికి నాలుగు గీసుకోవడానికి పనికి వస్తుంది అంటారు, అంతే కదా.
అంటే గతంలో మీ హయాంలో జరిగిన పరిస్థితి అంటారు.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి శాఖలో ఉన్నటువంటి పెన్షన్లు కూడా ఆయన దగ్గర ఉన్నాయి, ఇంకో శాఖ అప్పగిచ్చారా?
నలుగురికి ఇచ్చినటువంటి శాఖలు
అంటే ఒక పెన్షన్ కూడా నువ్వు ఇవ్వలేని పరిస్థితిలో ఉంటే శాఖలతో నీకు పట్టున్నట్ట ఉప
అంటే ఒక సెలబ్రిటీ, ఆయన ఆయన ఏమి ఆయన చెప్పేది ఏంటంటే, నేను ఒక సెలబ్రిటీ కదా, జనాల్లోకి వెళ్తే ప్రజల్లోకి వెళ్తే తొక్కిసలాట వస్తుంది, ఇబ్బంది పడతారని చెప్పి నేను బయటికి రావడం చెప్తారు ఆయన.
అబ్బో గత గత ఆయన పోటీ చేసినప్పుడు విజయవాడలో చూసాం ఎంత సెలబ్రిటీనో. రమ్మనండి, ఇదే వరద బాధ్యతలు కాదు, రేపు ఇంకో కార్యక్రమం ఏదో ఒకటి జరిగింది కదా, మా నాయకుడు వస్తాడు, ఆయన రమ్మనండి. ఏంటి సెలబ్రిటీ? నిన్న ఏదో లోకం మాధవి గారు జనసేన ఎమ్మెల్యే గారు చెప్తున్నారు ఏదో, మేము రేపు పార్టీ ఆవిర్భావ దినోత్సవం పెడుతున్నాం, పది లక్షల మంది జనసేన సైనికులు వస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు రాజకీయ జీవితం మొత్తంలో కూడా మీరు పది లక్షల మందితో మీటింగ్ పెట్టే పరిస్థితి ఉండదు.
అంటే పది లక్షల మంది రారంటారా రేపు పద్నాలుగు ఆవిర్భావ సభకి?
ఏంటండి వచ్చేది? ఎందుకు రారు, వస్తారు. ఎవరు మీరు చేసినటువంటి తల్లికి వందనం ఇచ్చినటువంటి పదిహేను వేలు ఇచ్చినటువంటి ఎంతమంది ఉంటే వాళ్ళు వస్తారు.
అంటే అంటే జన సైనికులు వీర మహిళలు అంతా లేరంటారు, పార్టీ కేడర్ లేదంటే ఆంధ్రప్రదేశ్లో జనసేనకి?
ఎవరు కేడరా? అవునవును, వాళ్ళు పది లక్షల మంది కాదు కదా. పవన్ కళ్యాణ్ గారి రాజకీయ జీవితం మొత్తంలో కూడా పది లక్షల మందితో బహిరంగ సభ పెట్టలేడు, రాసి పెట్టుకోండి.
అంటే మెంబర్షిప్ దాదాపు వాళ్ళు కోటి రెండు కోట్ల దాకా చేశారు వాళ్ళు జనసేన పార్టీ.
ఎవరండి? దా దాని ఉంది, అధికారంలో ఉన్నప్పుడు ఎవరేం చేస్తారంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కదా చేయాల్సింది.
అంటే పదే పదే పవన్ కళ్యాణ్ విమర్శించి మూడు పెళ్ళి అంటం వల్లే వైసీపీ ఓటమి ప్రధాన కారణం అంటారా?
అలా ఏం కాదు, అలా ఏం కాదు.
కాదంటారా అది? అంటే మీ పార్టీ అధ్యక్షుడు కూడా పదే పదే చెప్పారు మూడు పెళ్ళిళ్ళు అంటం వల్ల ఓటమి కారణం కాదంటారా?
ఓటమికి కారణం అదేం చెప్పి మా నాయకుడు ఎక్కడ ఒప్పుకోలేదన్న. ఇప్పుడు అని ఉండొచ్చు, మూడు పెళ్ళిళ్ళు వాస్తవాలే చెప్పాం, అవి ఇంకోటి కా
మరి ఏంటి వైసీపీకి ఎందుకు ఓటమి ఎందుకు కారణం అంటారు?
ఓటమికి వంద కారణాలు అన్న.
ప్రజ ప్రజలను తిరస్కరించారు
వాళ్ళు మేజర్ ఓటింగ్ షేర్ ఏదైతే ఉందో పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు గారికి ఉన్న thirty three thirty four percent ఇది, పవన్ కళ్యాణ్ గారికి ఉన్న సిక్స్ పర్సెంట్ ప్లస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము మా పార్టీ కార్యకర్తలు కానీ బెనిఫిషియరీ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చేయాలన్న ఆలోచనలో చేసామే తప్ప వీరికి మాదిరిగా చే ఇండివిజువల్ ఇవన్నీ కాదన్నా. మూడు పార్టీలు ఇండివిజువల్ చేయమని మేము ఇండివిజువల్గా చేస్తాం, ఎవరు అధికారంలోకి వస్తారు చూద్దాం. పవన్ కళ్యాణ్ గారు అని గెలుస్తారా?
అంటే పొ
ఎన్ని రెండు చోట్ల ఓడిపోయినా ఆయన కూడా మాట్లాడి పార్టీ కొంతకాలం ఆ పార్టీకి సభ్యత్వం లేదన్నా.
అంటే సింహం సింహం అన్నారు, సింహం సింగిల్గా వస్తుంది అన్నారు, పదకొండుకి వచ్చింది.
ఎవరు వాస్తవమే, సింహం సింగిల్గా ఉంది కాబట్టి ఆరు పార్టీలు పదకొండు సీట్లు చూడొద్దన్న, ఫార్టీ పర్సెంట్ ఓట్ షేర్ చూడండి.
మరి
మూడు పార్టీలు ప్రత్యక్షంగా మూడు, పరోక్షంగా మూడు చేస్తే వాళ్ళ ఓట్ షేర్ ఏంటి, మా ఓట్ షేర్ ఏంటి? ఈరోజు ఎవరైనా పరిగణలోకి తీసుకునేది ఓట్ షేర్ తప్ప సీట్లదే ఉందన్నా.
మీరు ఇప్పుడు సోషల్ మీడియా
వాళ్ళ పక్షాన నుండి వీళ్ళకి ఇరవై రెండు సీట్లు వస్తాయని సొంత కష్టమా? ఇరవై రెండు కొట్టే ఇరవై రెండు కొట్టే నీ సొంత కష్టం ఏంటి అది? నీ సొంత కష్టంతో నువ్వే గెలవాలా? ఒక పంచన చేరి నువ్వు ప్యాకేజీ కోసం నీ కార్యకర్తల భుజాన పక్కపాటి జెండా మోపిస్తే కూలీలుగా మార్చి వాళ్ళు కొడుతుంటే మీ కార్యకర్త జనసేన కార్యకర్త వీపు వాసిపోతుంది పవన్ కళ్యాణ్ గారు.
ప్యాకేజీ ప్యాకేజీ అంటే చెప్పుతో కొడతానండి పవన్ కళ్యాణ్ గారు.
ఎవరు
ప్యాకేజీ ప్యాకేజీ తీసుకున్నారంటే ఎవడనైనా చెప్పుతో కొడతానని చెప్పాడు పవన్ కళ్యాణ్ చెప్పారు.
మీరు? ఆయన కొడతారు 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 చెప్తూ కొడతారు.
ఆధారాలు చూపించమని చెప్తారు ఆయన పవన్ కళ్యాణ్ గారు.
ఎవరు? ఆధారాలు కావాలంటారా? ఖచ్చితంగా ఆయన మనసు నిజమైన నేనైనా మీరైనా ఎవరికి సమాధానం చెప్పాలి? ప్రత్యక్షంగా వంద మాటలు చెప్పచ్చు. మనం నిజంగా సమాధానం చెప్పుకోవాల్సింది మన మనస్సాక్షి, ఆయనకు తెలుసు ఆ విషయం.
ఇప్పుడు మీరు YSRCP party social media organise అధ్యక్షుడిగా ఉన్నారు, రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నారు. గత ఐదేళ్ల కాలంలో వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుల నోటిదోల వల్ల ఇప్పుడు ప్రజెంట్ అరెస్టులు కాదంటారా? వాస్తవం కాదు అది?
అసలు టెక్నాలజీకి పెద్దపేటేసి
అంటే బూతులు మాట్లాడటం బూతులు మాట్లాడటం కానీ విమర్శించేది హుందాతనం విమర్శించాలి ఎవరైనా, అది ఏ పార్టీ అయినా ఏ నాయకుడైనా, అది మహిళా నాయకురాలైనా జంట అయినా సరే. ఒక హద్దు దాటి మాట్లాడటం వల్ల ఈరోజు నీ పరిస్థితి వచ్చింది అవునా కాదంటారా?
అలా ఏం కాదండి, వాళ్ళు అంతకన్నా దారుణంగా స్పీకర్ గారు ఏం మాట్లాడారు, బోండమ్మ గారు ఏం మాట్లాడారు, వీళ్ళందరూ మాట్లాడింది కూడా అదే అసెంబ్లీ సాక్షిగా ప్రజలందరూ చూశారు. కారణాలు వంద ఉండొచ్చు, దానికి ఇది ఆపాదించాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చింది, మంచి ప్రభుత్వం అన్నారు. ఇదిగోండి, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వందల సంఖ్యలో మూడు వందల పైచిలుకు, ఇది పొరపాటు నేడు టీడీపీ మేనిఫెస్టో అనుకుంటారేమో, మూడు వందల డెబ్బై చిల్లర కేసులు, ముప్పై తొమ్మిది మంది రిమాండ్, ఒక్కొక్కరి మీద పది కేసులు, పదిహేను కేసులు, ఇరవై ఐదు కేసులు టాప్. నూట పది రోజులు ఇప్పటికి కూడా స్టిల్ సబ్ జైల్లో రిమాండ్లో ఉన్నటువంటి పరిస్థితి. అంబేద్కర్ గారు రాసినటువంటి భారత రాజ్యాంగం ప్రకారం అధికారంలోకి వచ్చినటువంటి మీరు, ఆ వ్యవస్థ ద్వారా అధికారంలోకి వచ్చినటువంటి మీరు ఈరోజు రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పి అమలు చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల్ని ఇబ్బందులు పెడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులే టార్గెట్గా పెడుతూ మీరు పెట్టేటువంటి కేసు ఇదేనా మీ పరిపాలన? ఒక్కసారి రాయలసీమ, కడప, కర్నూలు, అనంతపురం, చిత్తూరు, నెల్లూరు ప్రాంతాల్లో చూస్తే ఊర్లకు ఊర్లు కొన్ని వర్గాలు పారిపోయి ఇల్లు పిల్ల పిల్లల్ని వదిలేసి భూములను వదిలేసి ఇంకో చోట బతుకు తిరుగు కోసం వెళ్తున్నారంటే ఇది రెడ్ బుక్ రాజ్యాంగం. మీరు ఎల్లకాలం మీ ప్రభుత్వం అధికారంలో ఉంటుంది అంటున్నారా?
ఎందుకు వైసీపీ పార్టీ రెడ్ బుక్ అంటే భయపడుతున్నారు? ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారు కూడా భయపడుతున్నారని కూడా లోకేష్ గారు చెప్తారు.
రెడ్ బుక్
నిజంగా మీకు భయం వేస్తుందా?
ఏమని లోకేష్ గారి గురించి మాట్లాడాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే ఆయన రెడ్ బుక్ పెడుతున్నా, మా నాయకుడు గుడ్ బుక్ పెడతా అంటున్నాడు.
ఏంటి గుడ్ బుక్ అంటే ఏంటి?
ఇప్పుడు వీళ్ళు ఇష్టానుసారంగా ఎవరైతే వీళ్ళకి ఓట్లు లేని వాళ్ళు, వాళ్ళకి యాంటీ చేసిన వాళ్ళు, తప్పుకు వాళ్ళకి నచ్చని వాళ్ళు, వాళ్ళ వర్గానికి కాని వాళ్ళు రెడ్ బుక్లో పెట్టుకున్నారు. ఎవరైతే ఈ అధికారులు మేము గుడ్ బుక్ పెడతాం, మంచి చేసే వాళ్ళు కూడా మేము రాసుకుంటాం. ఇప్పుడు అధికారులు కొమ్ముగా కాసి కొంతమంది టీడీపీ పసుపు చొక్కాలు వేసి అక్రమ కేసులు పెడుతున్నారు. తప్పు చేసిన వాళ్ళు రేపు రిటైర్డ్ అయినా ఇంకో చోట ఉన్నా ఎంత దూరంలో ఉన్నా ప్రభుత్వం ముందు నిలబెడతాం, బాధ్యతలుగా చేస్తూ ఉంటున్నాం.
అంటే వల్లభనేని వంశీ వంశీ గారిని అరెస్ట్ చేశారు. వల్లభనేని వంశీ మోహన్ రెడ్డి అని చెప్పి ఒక మాజీ ఎమ్మెల్యే, అంత నీతిమంతుడు ఏం కాదు, ఒక దళిత కుర్రోడిని కిడ్నాప్ చేశారు, దళిత కుర్రోడిని అరెస్ట్ చేసినందుకు అరెస్ట్ చేశారు అనేది టీడీపీ చెప్తుంది. ఏం చెప్తారు నిజంగా ఈ అక్రమం? మీరు పదే పదే why YSRCP party అక్రమ అరెస్ట్ అని చెప్పి అంటారు. ఎవరి కర్మఫలం వాళ్ళు అనుభవిస్తారు అనేది టీడీపీ చెప్తుంది. ఏం చెప్తారు మీరు?
ఇప్పుడు మీరు ఆ సత్య అతని పేరు ఏదో ఉంది, అతను ఆ సత్యవర్ధన్ గారు ఆ రోజు ఏదైతే కస్టడీలోకి తీసుకున్నా అన్నారో ఆ రోజు అతను ఎక్కడ షాపింగ్ చేస్తున్నారో వీడియో ఫుటేజ్ సహా ఈ రాష్ట్ర ప్రజలు చూశారు.
సత్యవర్ధన్
ఒక్కసారి జడ్జి ముందు ఒక స్టేట్మెంట్ ఒప్పుకున్న తర్వాత, రికార్డు చేయబడిన తర్వాత మరలా రెండో స్టేట్మెంట్కి వాల్యూ ఉంటుందా? ఇది రాజకీయపరమైన కుట్ర కాదా? ఇది వాస్తవం కాదా? ఇది రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ఇటువంటి కేసులు వంద పెట్టినా, మా మీద పెట్టినా, ఇంకోళ్ళ మీద పెట్టినా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద పెట్టినా భయపడేటువంటి పరిస్థితి లేదు. మీరు పెట్టే అక్రమ కేసులు భయపడం. బాలు ఏ విధంగా కొడితే బంతి రివర్స్లో వస్తా, అదే విధంగా మేము మరలా అధికారంలో వస్తాం. తప్పు చేసినటువంటి ప్రతి ఒక్కరికి సమాధానం చెప్తాం. ఈరోజు ఎప్పుడు ఎల్లకాలం అధికారం మీ మాత్రమే ఉండదు. ఈరోజు మా నాయకులు మీరు చేసేటువంటి తప్పులే రేపు ఈ రాష్ట్ర ప్రజలు మేము చేసినటువంటి మంచికి పట్టం కడతారు. ఆ రోజు చెప్తాం మేము కూడా.
పోలీస్ అధికారుల మీద ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాట సమంజసం అంటారా?
ఇంతకన్నా దారుణంగా
పోలీస్ అధికారులు ఎవరైనా సరే ఇలాంటి చర్యలు చేపడితే గుడ్డలో తీస్తామని చెప్పన్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
పోలీసు కొంతమంది ఎవరైతే టీడీపీ పసుపు చొక్కాలు వేసినటువంటి విధంగా బిహేవ్ చేస్తున్నారో, నిబంధనలకు విరుద్ధంగా అక్రమ కేసులు పెడుతున్నారు.
అంటే పోలీస్ అధికారులు పోలీస్ అధికారులు పసుపు పసుపు చొక్కాలు వేస్తారా? గతంలో మీ హయాంలో గతంలో మీ గతంలో మీ పార్టీ హయాంలో బ్లూ బ్లూ షర్ట్లు వేశారా?
పసుపు చొ ఆ విధంగా బిహేవ్ చేయలేదా? ఆ విధంగా బిహేవ్ చే ఎక్కడన్నా ఎక్కడన్నా గతంలో సెక్షన్లకి, బిఎన్ఎస్ సెక్షన్లకి ఎప్పుడో రెండు వేల పద్నాలుగులో పెట్టిన పోస్ట్కి ఎవడన్నా ఇప్పుడు సెక్షన్లు మార మారిన తర్వాత బిఎన్ఎస్ సెక్షన్ల కింద కేసులు ఎవరికి పెడతారా? త్రిపుల్ వన్ అప్లికబుల్ కానటువంటి కేసులకి ఎక్కడన్నా పెడతారా? సోషల్ మీడియా ఎక్కడన్నా సై బిలో సెవెన్ ఇయర్స్కి ఎక్కడన్నా రిమాండ్ చేసేటువంటి పరిస్థితి ఉందా? అంటే ఏం జరుగుతుంది రాష్ట్రంలో? మీరు చెప్పినటువంటి రెడ్ బుక్ రాజ్యాంగం నడవట్లేదా? ఇన్ని అక్రమ కేసులు ఎక్కడన్నా జరిగినాయా? ఈ మీరు పెట్టేటువంటి అన్ని ప్రజలు గమనిస్తున్నారు. ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కళ్ళ నిరుద్యోగులు, అన్ని వర్గాల ప్రజలు మీరు చేస్తున్నటువంటి ప్రజలు గమనిస్తున్నారు. ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్తారు.